శేఖరు డాన్సర్ పేమెంటు సంస్థకు పెట్టేసేవాడు. మా సంస్థ ఎస్ఆర్కే సంస్థకి ఏయ్ పెట్టండి రా.
హ్మ్. హ్మ్.
అవును, నేను ఇప్పుడు అసిస్టెంట్గానే పెట్టాను అనుకో, అసిస్టెంట్గానే చేయాలి.
హ్మ్.
వాడికి డ్యాన్సర్గా చేయాలని ఇష్టం, సినిమాలో కనపడాలి కదా, ఆ కోరిక నాకుండేది.
ఓకే. హ్మ్.
దాన్ని చంపుకున్నా.
హ్మ్.
ఇప్పుడు మనసిచ్చానని రవితేజ పక్కన ఒక సాంగ్ అడిగితే నాకు ఇవ్వలేదు,
హ్మ్.
ఎందుకంటే నేను తమిళోడిని కాదు కదా. మణిచంద్ర నా శిష్యురాలు, హీరోయిన్ మణిచంద్ర, రవితేజ గారితో సినిమా చేస్తుంది హీరోయిన్గా.
హ్మ్.
అప్పుడు డైరెక్టరు నన్ను చూసి బాధపడి, rakesh master గారు మేమైతే మెడ్రాస్ మాస్టర్లకే ఇస్తాం, ఇక్కడ హైదరాబాద్లో తెలుగు వాళ్ళకి ఇవ్వం, ఎట్లా పాడు చేస్తారు సాంగ్ అని భయం మాకు. అప్పటికే ఆల్రెడీ సినిమాలు చేస్తున్నా, ఇవ్వలేదు.
హ్మ్.
ఒక పని చేయండి మాస్టర్, దీంట్లో మైకేల్ జాక్సన్ సాంగ్ ఒక క్యారెక్టర్ ఉంది, దీంట్లో వేణుమాధవ్, తిరుపతి ప్రకాష్, ఇంకొక అతను, మీరు నలుగురు క్యారెక్టర్ చేయండి అన్నారు.
హ్మ్.
నాకు వేషం వేయడమే ఇష్టం లేదు.
హ్మ్.
సర్లేరా శేఖర, ఏదో ఫుడ్ కన్నా వస్తుందని ఒప్పుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒప్పుకొని శేఖర్ని తీసుకెళ్ళి వాడిని వదిలేస్తే భోజనం మళ్ళీ మధ్యాహ్నం వాడికి ఉండదు కదా, నేను అక్కడ తినాలంటే నా మనసు ఒప్పుకోదు.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఆ సినిమా ఒప్పుకున్నాను. ఆ సినిమాలో ఒక సాంగ్లో నన్ను శేఖర్ని వెనకలో పడేశారు మెడ్రాస్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడేస్తే డ్యాన్స్ చేస్తున్నాం, రవితేజ మొత్తం బ్యాచ్ది. ఎవరు అక్కడ అన్నారు, ఇదే జుట్టుంది. యారెవరు మళ్ళా పనుటారే ఇంకోప అన్నాడు.
హ్మ్.
ఇక్కడ రా, బాగా చేస్తున్నాడు ఆయన ఎవరు అనేసి.
హ్మ్.
ఎవరు అంటే మాస్టర్ రాకేష్ మాస్టరా, మీరు ఈ సాంగ్లో ఎందుకు చేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
డైరెక్టర్ వచ్చి దీంట్లో మైకేల్ జాక్సన్ క్యారెక్టర్ సార్ అన్నాడు.
హ్మ్.
అప్పుడు ముందు లైన్లో ఉండు అన్నాడు.
హ్మ్.
రవితేజ వచ్చి ఆయనకే చేయించండి గురువుగారికి Song, heavy song.
హ్మ్.
ఆ సాంగ్లో శేఖర్ నా వెనకాలే ఉంటాడు.
ఓకే.
సో అది మా తీపి జ్ఞాపకాలు. అదేదైనా ఉంటే మీరు అంటే శేఖర్ గురించి ఇవి చెప్పాలనుకుంటాను నేను. నా వెనకే ఉంటాడు శేఖరు, బక్కగా ఇవి అంటారు.
హ్మ్.
ఆ రోజుల్లో rakesh master ఎనర్జీ అది చూసి నేను అప్పుడప్పుడు చూసి నవ్వుకుంటూ ఉంటాను, సంతోషం.
హ్మ్.
అంటే డ్యాన్సర్గా కనపడాలనే తపన దాంట్లో సోలో వచ్చేసింది నాకు.
హ్మ్.
రవితేజనే ఒప్పుకున్నాడు, గురువుగారి చేయను. చాలా మూమెంట్లు అంతా నావే ఉంటాయి, నేనే కనపడుతూ ఉంటాను.
ఓకే. హ్మ్.
సో అట్లా శేఖర్తో షేర్ చేసుకుని వాడిని డ్యాన్సర్గా చూపిస్తూ అసిస్టెంట్గా పెట్టుకొని
హ్మ్.
మాస్టర్ని చేశాను. ఇంకా ఆయన్ని నేను వదిలేయలేదు, కాకపోతే ఇంకెప్పుడు కలవను, పొరపాటును కూడా కలవను. అది ఇక వాస్తవం, వాస్తవం, వాస్తవం.
హ్మ్.
ప్రేమించడం వాస్తవం, వాస్తవం, వాస్తవం.
అంటే ఒక పెద్ద కొడుకులా ట్రీట్ చేశారు. ఇప్పటికి పెద్ద కొడుకు కానీ నేను కలవను అంటున్నారు.
ఇప్పటికి ఎప్పటికీ నేను కలవను.
హ్మ్. ఆయన ఎవరో పేరు చెప్పారు, కిరణ్.
నా కిరణ్ ఆయనే.
కార్ కొనాలన్న ఆయనే, ఆర్ ఫోన్ ఆర్ టీవీ ఏదన్నా, కానీ తిండి పెట్టింది మాత్రం మీరే కదా హైదరాబాద్లో.
ఏమో నేను స్వార్థానికి పెట్టుండొచ్చాను,
ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఇప్పుడు? స్వార్థంగా ఏం మాట్లాడలేదే.
మరి ఆడికి తెలిసి ఉండాలి. వాడు ఒక ఎదవ ఉన్నాడు వినయ్ అని, వాడు ఆడది కనపడితే చాలు
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు లైఫ్ ఇచ్చాడు అంటాడు. వాడి గురించి వాడిని ఎందుకు తిట్టాను వినయ్ అనేవాడిని.
హ్మ్.
లేడీస్ ఎక్కడ కనపడితే ఈ పంచ్ మార్క్ పేపర్ అని ఉంటుందమ్మా సాంగ్కి.
ఓకే. హ్మ్.
సో ఇన్ని బార్స్, చరణంలో ఎన్ని లైన్స్, ఇవన్నీ కో డైరెక్టర్కి తెలుసు.
హ్మ్. హ్మ్.
డైరెక్టర్ గారి తర్వాత కో డైరెక్టర్, అసోసియేట్ డైరెక్టర్ కానీ అసిస్టెంట్ కానీ వాళ్ళకి ఏం తెలుసమ్మా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర పేపర్ ఇచ్చేసి ఈ జూనియర్ ఆర్టిస్ట్ వచ్చిన వాళ్ళని ఎవరినో లేడీస్ ఎవరు కనపడితే వాళ్ళతో మాట్లాడడం.
హ్మ్.
చాలా వార్నింగ్ ఇచ్చా, వినయ్ తప్పు చేస్తున్నావు, నేను తేజ గారి దగ్గర చేసిన ఈ మాటలు మాట్లాడద్దు నా దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ నేను డైరెక్టర్ గారి తర్వాత ఇక్కడ మాస్టర్ నేను, సాంగ్ నాది అని నేను చెప్తూ వస్తే వాడేం చేశాడంటే డైరెక్టర్తో చెప్పి తిట్టాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏమంటే ఇక్కడ పని చేస్తాడా లేదా లేడీస్ కోసం తిరుగుతూ ఉంటారా, ఏమన్నా మనిషా పశువా సార్.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఆడేం చేశాడు, శేఖర్ని లైన్లో పెట్టు.
హ్మ్.
ఓహో మాస్టర్ ఇట్లానా అనేసి శేఖర్ని లైన్లో పెట్టి శేఖర్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు. నాకు తెలియకుండా శేఖర్ ఆడితో ఫ్రెండ్షిప్ చేశాడు.
ఆ విషయం మీకు తెలీదు. మీతోనే ఉంటాడు కదా!
తెలుస్తా ఏమ్మా ఒక గంటన టీ తాగడానికో లేదో ఎక్కడికో వెళ్ళి రావచ్చుగా.
హ్మ్. ఓకే.
సో నాకు అర్థమైపోయింది. ఒకరోజు శేఖరు వాళ్ళ అమ్మాయి ఫస్ట్ బర్త్డే, ఫస్ట్ సెకండ్ పిలిచి నన్ను అవమానించాడు.
హ్మ్.
అక్కడ ఒక బ్యాచ్ కూర్చున్నాం అందరం
ఓకే.
సిట్టింగ్లో.
హ్మ్.
ఏమైనా శేఖర్ మాస్టర్ మీ జీవితం, శేఖర్ మాస్టర్ లేకపోతే మీరు లేరు అనేసాడు ఒకడు.
ఒక పర్సన్.
వాడే వినయ్.
వినయ్. హుహు.
రేయ్ రాజకీయం చేయొద్దు, ఏరా శేఖర్ ఇక్కడ కొడితే ఇన్స్టిట్యూట్ కనుక వదిలేస్తున్నాను అని వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోయి నా కారులో ఎక్కిన తర్వాత వేణుపాల్ మాస్టర్లు, ప్రకాష్ మాస్టర్ అందరూ నా సీనియర్ మాస్టర్స్ అందరూ వచ్చారు, నా కోసం వచ్చారు.
హ్మ్.
కనీసం కారు కాడికి వచ్చి సార్ ఆయన చెప్పింది తప్పే సార్, రండి సార్ అని అంటాడేమో అని ఆ కారులో కూర్చొని ఒక్కసారి తిరిగి చూస్తే ఆడా
హ్మ్.
రాలేదు. అప్పుడు కారులో ఏడ్చా, పాలు మాస్టర్ పట్టుకొని పెద్దోడా వదిలే, పెద్దోళ్ళు అయిపోయారు వదిలే పద అంటే నేరుగా వెళ్ళిపోయాను. ఎన్నో ఉంటాయి.
ఓకే.
అదమ్మా ఇంకా ఆ వినయ్ అన్నోడు నీకు లైఫ్ ఇచ్చాడు, ఐ డ్రీమ్లో నువ్వు అవన్నీ మాట్లాడావు. ఇవన్నీ నువ్వు చెప్పేస్తే రోజు నా అద్దం నేను నా ముఖం చూసుకున్నప్పుడు అసహ్యం పుడుతుంది. రే ఎద్దవా, కడుపులో పెట్టుకొని దాచుకొని కుమిలిపోతున్నావు ఏంట్రా నాలుగు గోడల గదిలో, ఓపెన్ అవ్వు, వద్దు వద్దు అని కంట్రోల్ చేస్తున్నా. వాడు నవ్వు వింటున్నా, తిరుపతి నుండి ఫోన్లు వస్తున్నాయి, ఏంటి వాడు ఏంటి ఎటకారంగా నవ్వుతున్నాడు, ఏందిరా నువ్వేం చేస్తున్నావురా, ఏ పోనీరా, ఏంరా మామా, రే మేము నువ్వు కొడుకులాగా పెంచావు కదరా, రే ఏందిరా వాడు అలా మాట్లాడుతున్నాడు, ఏదో ఒక బాధ ఉంటుందిగా.
డెఫినెట్లీ ఉంటుంది.
అందువల్ల నేను ఓపెన్ అయ్యాను, తప్పే, వాడు బాగుండాలి, నా ఆయుష్ పోసుకొని కూడా బ్రతకాలి, అంతేగాని నాకు ఇంకోటి లేదు, వాడి గురించి ఇంకేం మాట్లాడను.
అంటే ఓపెన్ అవ్వడం తప్పే అని మీరు అంటున్నారు, కానీ ఓపెన్లో తప్పు అని అదైతే కాదు, అందులో తప్పేం లేదు కదండి.
అయిపోయాను కదా, కొన్ని అయ్యాను కదా. కొందరికి శేఖర్ని గౌరవించే వాళ్ళకి తప్పే కదా. ఒక ఆడబిడ్డ నన్ను ఏదో అనింది కామెంట్లో, అంటే ఆ తల్లికి తెలియదు, రేపు ఆ తల్లికి పెళ్ళి బిడ్డలు కన్న తర్వాత తెలుస్తుంది ఆ కడుపు కోత ఏంటనేది.
తెలియక అనిందేమో.
అభిమానించాను నేను శేఖర్ని ఎప్పుడూ బిడ్డ అన్నాను, కానీ నేను చనిపోతే నా శవాన్ని ముట్టుకోవద్దు దయచేసి ఇప్పుడు చెప్తాను, అడిగి తెలియాలి.
అంటే వీటన్నిటికీ కారణం ఇచ్చి ఈ రీజన్స్ అంటారా?
ఇది యూట్యూబ్లో తెలిసినవే,
బట్ మెయిన్ రీజన్ ఏంటి మీ ఇద్దరికి ఇంత పెద్ద డిస్టర్బెన్స్ రావడానికి, మీ ఇద్దరు స్పెషల్ రిలేషన్కి డిస్టర్బెన్స్ రావడానికి?
అది వాడికి తెలుసు.
మాకు కూడా చెప్పండి కొంచెం.
నేను ఏం చెప్పేది అంటే ఏం చెప్పాలమ్మా,
అంటే ఫస్ట్ నుంచి మీ ఇద్దరు మంచి క్లోజ్గా ఉన్నారు, ఇద్దరు బయటికి వెళ్ళేవాళ్ళు, అసిస్టెంట్గా నుంచి మాస్టర్ మీరే చేశారు.
నాతో
సో ఇప్పుడు ఆ డిస్టర్బెన్స్ ఎందుకు వచ్చింది?
వాడిని మాస్టర్ చేసేంత వరకు అసిస్టెంట్ వాడే, ఎవ్వరు ఉండరు, ఓన్లీ శేఖరే. ఇప్పటికి కూడా నేను ఏ శేఖరా, ఏ చరణ్ రా, ఇప్పటికీ
ఇప్పుడు ఎందుకు దూరం పెడుతున్నారు?
రీజన్ ఏంటి? ఏదో ఒకటి అయ్యి ఉండాలి. ఒకటి అవ్వంది మనకు ఆ కోపం రాదు, దాన్ని ఆ సిచ్యువేషన్ అనేది మన మనసులో అలా ఉండిపోదు, వాళ్ళ మీద కోపం కానివ్వండి. అలా ఏం జరిగిందని అడుగుతున్నాను.
చాలా జరిగింది.
ఒకటి రెండు చెప్పగలరా మా కోసం?
అమ్మా
మీరు ఇంత ఓపెన్ అప్ అయ్యారు, సో నేను అన్నీ అడగట్లేదు, జస్ట్ ఒక రెండు రీజన్స్. రియల్ పర్సనాలిటీ అనేది మాకు కూడా తెలియాలి కదా.
నేను చెప్పలేనమ్మా. గురువుని వదిలేసి చాలా దూరం వెళ్ళాడు, కానీ వాడిని ఎతుక్కుంటూ వెళ్ళాం. మీరు అర్థం చేసుకోండి ప్లీజ్. చాలా దూరం వెళ్ళాడు, ఎత్తుక్కుంటూ వెళ్ళా. ఈరోజు వాళ్ళ భార్య కూడా నన్ను విలన్ చూసినట్టు చూస్తుంది. తప్పు, నిదానంగా తెలుస్తుంది ఆ తల్లికి కూడా.
సరే, శేఖర్ మాస్టర్ గురించి ఇప్పుడు మీరు చెప్పలేను అంటున్నారు, ఈ టాపిక్ వదిలేద్దాం. ఒకసారి ఇండస్ట్రీకి వద్దాం.
అడుగమ్మా.
ఇండస్ట్రీలో మీరు ఎంతోమంది డైరెక్టర్స్తో వర్క్ చేశారు. ఆల్మోస్ట్ 1200 1200 పైన సాంగ్స్ అన్నిటికీ కొరియోగ్రాఫర్గా వర్క్ చేశారు. సో స్పెషల్లీ కొంతమంది డైరెక్టర్స్తో మాత్రం కొంచెం గొడవలు అనొచ్చు, కొంచెం భేదాభిప్రాయాలు రావచ్చు.
గొడవ కాదు, ఇదే భేదాభిప్రాయం.
భేద అభిప్రాయాలు స్పెషల్లీ.
వృత్తిపరంగా, వ్యక్తిపరంగా కాదు, వృత్తిపరంగా.
ఓకే, సో అందులో ఫస్ట్ వర్క్లో కృష్ణవంశీ గారితో ఏంటి ఇష్యూ?
ఆయనకి అన్నీ తెలుసు, ఎదుటోడికి ఏమీ తెలియదు. నేనే గొప్ప అనుకునే యాదవ బుద్ధి ఒకటి ఉంది, అది నాకు నచ్చలేదు.
ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య?
ఇది చెప్పా కదా నేను, ఇంకా చాలా ఛానల్లో చెప్పేసాను. ఇంకేంటి ఏం చెప్పాలి చెప్పండి, చెప్పమంటారా?
మా ఛానల్లో చెప్పలేదు.
నన్ను డ్యాన్స్ వేయమన్నాడు, వేస్తా నేను.
ఓకే.
నా పని ఇప్పుడు డ్యాన్స్ వేయమన్నా ఒక ప్రొడ్యూసర్ పిలిచి అడిగితే వేస్తాను నేను. డ్యాన్స్ చేయకుండా ఏముంటాం? సిగరెట్ పెట్టుకొని ఆ పొగ వదులుతూ ఏంటమ్మా డ్యాన్స్ అయ్యి, అది కాదు పద్ధతి. దానికి ఒక పద్ధతి ఉంది. కూర్చో, చైర్లో కూర్చో, మాస్టర్ గారు కొంచెం మీ మూమెంట్లు చూసి దాని ప్రకారం ఏదైనా అనుకుంటాను నేను అని అడుగు. డ్యాన్స్ అయ్యి, డ్యాన్స్ వచ్చా నీకు, డైరెక్షన్ వచ్చా?
మీరు అప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నారు ఆయన movie?
First time చక్రం అక్కడ ఫీల్ అయ్యాను.
First time. Okay.
తర్వాత ఈ జోగి బ్రదర్స్ పక్కన కూర్చో, వాళ్ళు నుంచో ఉంటారు పక్కన, అయ్యగారి పక్కన
ఎవరు?
జోగి బ్రదర్స్.
జోగి బ్రదర్స్.
ఆ అయ్యగారులు, నేను ఒక మూల కూర్చొని బందర్ కిరణ్ గాడు, నేను, రాము అని నా ఇన్ఛార్జి ఒక చోట అక్కడ కూర్చున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే డైరెక్షన్ చేసేటప్పుడు దగ్గరకు వచ్చి మనం ఏదో చూస్తూ ఉంటే ఇబ్బంది, తప్పది.
హ్మ్. హ్మ్.
డైరెక్షన్ వేరు, డ్యాన్స్ డైరెక్షన్ వేరు.
అవును.
సో నా సాంగ్ వచ్చినప్పుడు మా రావచ్చు కదా అని నేను మూల కూర్చొని ఉన్నా.
హ్మ్.
ఎవరు అమ్మాయిలతో ఏమన్నా కూర్చుంటే ఏంటి నా అమ్మాయిలతో కూర్చున్నాడు మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు.
హ్మ్.
నా అసిస్టెంట్తో నేను కూర్చున్నాను, వాడు బందర్ కిరణ్ గాడు, శ్రావంతి రాము కూర్చుంటే ఏంట్రా పిలువు, ఏంటి అక్కడ మాస్టర్ ఆడు కూర్చున్నాడు అన్నారు.
హ్మ్.
ఈ జోగులు బ్రదర్స్ హలో, నాకు చిరాకు అట్లా ఏదో దొంగను చూసినట్టు ఒక యదవని చూసినట్టు వచ్చాను.
ఓకే. హ్మ్.
ఏంటండి అన్న, ఏంటి అక్కడ కూర్చున్నావు, ఇక్కడ సీన్ చేస్తున్నాం.
హ్మ్.
అవునండి మీరు సీన్ చేస్తున్నారు, సాంగ్ వచ్చినప్పుడు ఆ సీన్ లీడ్ సీన్ ఏంటో నాకు చెప్తే ఎండ్ సీన్ లీడ్ సీన్ దాన్ని ఆహా అట్లనా
హ్మ్. హ్మ్.
కూర్చో.
హ్మ్.
సాంగ్ స్టార్ట్ అయింది. ప్రభాస్ కింద పడుకున్నాడు. ఈ షాట్ ఎలా చేస్తావు అన్నాడు. ఇలా అండి, కాదు ఇలా చెయ్యి అంటాడు.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ అయింది అని అర్థమైపోయింది. అక్కడ నుంచి నేనే కొంచెం డైరెక్టర్ కదా, డైరెక్టర్ is boss. చూశాను చూశాను చూశాను,
హ్మ్.
ఈ ఎద్దబతో ఎప్పుడు ఇంకా సాంగ్ చేయకూడదు అని డిసైడ్ అయిపోయాను. 11 రోజులు చేశాను,
ఓకే.
రూపాయి ఇవ్వాల నాకు. పైగా ఆ సాంగ్లో అటు ఇటు మార్చుకొని సాంగ్నే మార్చావు,
అంటే మీ కొరియోగ్రఫీ ఏది లేదు.
నా పేరే లేదు.
హుహు.
యూట్యూబ్ ఛానల్లో నేను చెప్పాలనుకున్నాను, చెప్పేశాను.
హ్మ్.
ఎన్ని రోజులు లోపల పెట్టుకోవాలి, ఈ ఎదవ దగ్గర ఎంతమంది మోసపోవాలి
హ్మ్. కరెక్ట్ పనే చేశారు.
అందు చెప్పారు.
అంటే ఏదైతే జరిగిందో 10 మందికి తెలియడంలో, తెలియజేయడంలో తప్పేం లేదు.
తెలియాలమ్మా, తెలియకపోతే నాలాగే అందరూ మోసపోతారు కదా.
హ్మ్. అవును.
మోసపోకూడదంటే ఇప్పుడు పిల్లికి గంట కట్టాలంట,
హ్మ్.
2 ఎలుకలు ఉన్నాయి, కాపురం చేసే పిల్లలు పుట్టారు.
హ్మ్.
తల్లికి ఆహారం తేవాలి, పిల్లలకు పాలు ఇవ్వాలి కనుక పెద్ద ఎలుక వెళ్ళింది, మగ ఎలుక, పిల్లి తినేసింది.
హ్మ్.
ఇంకేది పరిస్థితి అని అమ్మ వెళ్ళింది, అమ్మని తినేసింది.
హ్మ్.
ఇక ఈ 6 ఎలుకలు ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే ఒక్కొక్క ఎలుకని తింటా ఉంటే ఏది ఒక ఎలుకని తినింది, మరి పిల్లికి గంట, నేనైతే కడతా గంట తీసుకెళ్తా ఉంటా, టంగు టంగు అని సౌండ్ వస్తుంది, ఆ పిల్లికి వినపడి నన్ను వచ్చి తినేస్తే అని అన్నీ డిస్కషన్ చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఒక ఎలుక నేను వెళ్ళి అయితే గంట కట్టి దిగుతాను, ఆ దిగేటప్పుడు గంట సౌండ్ వచ్చింది అనుకో నన్ను తినేస్తుంది కదా అంట, అది ఇంట్రెస్టింగ్. అందువల్ల పిల్లికి నేను గంట కట్టా ఇప్పుడు.
నా చావు నేను చేస్తాను.
ఓకే. సో ఇప్పటి వరకు మీరు వర్క్ చేసిన ఎంతోమంది డైరెక్టర్స్లో సో కొంతమంది మాత్రం లేదు, వాళ్ళ రియాలిటీ మీరు కొద్దిగా చెప్పారు. సో ఎవరితో మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళతో చక్కగా వర్క్ చేయొచ్చు, డైరెక్టర్ అంటే ఇది ఇలా ఉండాలి అన్న పర్సనాలిటీ ఎవరు?
లేదమ్మా. ఎస్వి కృష్ణారెడ్డి గారు, బడ్జెట్ పద్మనాభం, జగపతి బాబు గారు, రమ్యకృష్ణ గారు చేశారు. నేను చాలా హ్యాపీగా ఫస్ట్ షాట్కే ఉన్నాడు, వెళ్ళిపోయారు.
ఓకే.
కుర్రా రంగారావు గారు అని కో డైరెక్టర్ గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారికి ఆయన వెనకనే ఉంటారు. ఎస్వి కృష్ణారెడ్డి గారు ఏదున్నా ఆ సార్కే చెప్తారా అంట, నాకు కూడా తెలియదు.
ఓకే.
సో ఆ సార్ని అడిగాను, సార్ డైరెక్టర్ గారు ఇక రారు మాస్టర్ గారు, ఏంటి సార్ మీ షార్ట్ నచ్చింది, మీరు పెట్టిన బ్లాక్ అన్నీ అర్థమైపోయింది ఆయనకి, ఇంక రాడు అన్నాడు. రాలేదు, సాంగ్ అయ్యేంతవరకు అక్కడే కూర్చున్నాడు.
ఓకే.
అంటే ఆయన దగ్గరుండి చేయించుకోవచ్చు, మాస్టరు ఆ సాంగ్లో ఇన్వాల్వ్ అయ్యాడంటేనే అక్కడ కూర్చుని ఉంటారు, లేకపోతే దగ్గరికి వస్తారు. అందువల్ల మాకు ఫ్రీడమ్ ఇవ్వాలి. నేను ఉంటా, మాస్టర్ ఉండు, చౌదరి గారు కూడా ఉంటారు. సో ఎస్వి కృష్ణారెడ్డి గారు నాకు బద్ధ శత్రువు ఎవరన్నా ఉంటే, బద్ధ శత్రువు నాకు ఇష్టమైన స్నేహితుడు వైవిఎస్ చౌదరి.
అటు ఇష్టమైన స్నేహితుడు, అలాగే శత్రువు కూడా.
బద్ధ శత్రువు, అమ్మ రాక్షసుడు, నిద్రపోడు, నిద్రపోనివాడు.
ఏమైంది మీ ఇద్దరి మధ్య?
వర్క్ అలా చేస్తుంటాడు. వర్క్లో గురువుగారు గురువుగారు అని పిండుతాడు రసం. ఆయన దగ్గర వర్క్ చేస్తే మెటీరియల్ అవుతారు, మంచి రా మెటీరియల్. ఏంటంటే ఆయన నన్ను కంపోజ్ చేయమంటాడు, అన్నీ చూస్తాడు, ఏం మాట్లాడు. ఆయనకి ఏదైనా బాధ కలిగిందనుకో, ఏమయ్యా హింసరాజు గురువుగారు కోపం వచ్చినట్టుంది చూడు అంటాడు. ఆయన కోడ్ నెంబర్లు అవి.
ఓకే.
సో నేను మూమెంట్ చూపించినప్పుడు అన్నీ చూసి నాకు ఫస్ట్ మూమెంటు 36 మూమెంటు రెండు లింక్ ఇవ్వంటాడు.
ఓకే.
సో ఈ రెండు తీసి మళ్ళీ 36ని తీసుకో, ఫస్ట్ వదిలేసి 206 కలుపు అంటాడు. ఆయనకి అది చూడాలి, అన్నీ చూసి
కాంబినేషన్స్.
అబ్బో అది నేను ఆయన దగ్గర అదొక ఇదే.
ఓకే.
కాకపోతే ఏంటంటే డబ్బు వచ్చింది, అహం పెరిగింది. అక్కడ మేము ఇద్దరం విడిపోయాం. కానీ చౌదరితో నేను చేసిన సాంగ్స్ అన్నీ కూడా సూపర్ హిట్లే.
మళ్ళీ తర్వాత ఆయన ఎప్పుడు అడగలేదా మిమ్మల్ని?
అడిగారు, నన్ను అడిగారు. ఒకరోజు ఫోన్ చేసి మనం గురువుగారు చేద్దామంటే నేను మీతో చేయను అన్నాను.
ఓకే.
మీరు ఎప్పుడైనా పిలవండి వస్తా, కానీ నేను చేయను.
ఎందుకలా?
ఒకసారి మనసు ఇరిగిపోయిన తర్వాత నా దగ్గర ఉన్న ఒక చెడ్డ గుణం ఏంటంటే ఆర్టిఫిషియల్గా నటించలేను. ఆయనతో మళ్ళీ నేను వర్క్ చేస్తాను, చేయాలని ఉంది, ఎందుకు చేయలేనంటే ఆయన సాంగుల్లో నేను చేసిన దాంట్లో దేవదాసులో కానీ లాహిరిలో ఏ సినిమా అయినా కానీ కసితో చేస్తాను, డెడికేషన్.
ఓకే.
ఆయన సినిమా అంటే నేను అంత పిచ్చిగా చేస్తాను. ఆయన కూడా ఫ్యాషన్, గురుగారు ఇలా చేయాలి ఇలా చేయాలి. దేవదాసులో ఏ బాబు ఏంటి సంగతి సుచిత్ర మాస్టర్ చేశారు, తర్వాత నేను చేశాను ఆ సాంగ్. ఆ రాముని విలియాని బుట్ట మీద పెట్టుకునే ఆ ట్రైబల్స్ వెళ్తూ ఉంటారు. ఎంత డెడికేషన్తో చేశామో మా ఇద్దరు కాంబినేషన్ అలా ఉంటుంది.
ఓకే.
దేవదాసులో మళ్ళీ నువ్వంటేనే ఇష్టం, నువ్వు కాదంటేనే కష్టం. ఇద్దరం గొడవ పడ్డాము, ఇలియానా కాల్తో ఇట్లా నెట్టుతుంది రామ్ని. అది చాలామంది ఇష్టపడతారు, యూత్ అంతా నన్ను అడుగుతారు అసలు కాలుతో తన్నడం, రామ్ పడుకొని ఇలా అంటా ఉంటే పైన నడిచి వెళ్ళడం. సో ఇవన్నీ కూడా మా ఇద్దరు గొడవలు, కసి, నన్ను రెచ్చగొడతాడు, సాంగ్ చేయించుకుంటాడు.
ఓకే.
అది వైవిఎస్ చౌదరి. నెక్స్ట్ నాకు నాగేష్ రెడ్డి. నేను ఈయనతో సినిమా చేయకూడదన్న వ్యక్తి ఒకరున్నారు, భీమనేని శ్రీనివాస్.
ఓకే.
నా లైఫ్లో సినిమా చేయకూడదు ఈయనతో.
ఫస్ట్ డైరెక్టర్ నాగేష్ రెడ్డి గురించి చెప్పండి.
ఓకే, నాగేష్ రెడ్డి గారు 16s నుంచి నాకు పరిచయం,
ఓకే.
అన్ని సినిమాలు చేస్తూ వచ్చాం. గర్ల్ ఫ్రెండ్లో నువ్వు ఏడకెళ్తే ఆడికొస్తావు సువర్ణ, ప్రత్యేకంగా నాకే ఇచ్చాడు, మాస్టర్ గారు ఇది మీరే చేయాలని. మాస్టర్ గారు మీకు 2 సాంగులే ఇస్తాను నా సినిమాలో, ఒక 4 సాంగులు వేణుపాలకి ఇస్తాను. ఈ 2 మీకు ఎందుకు ఇస్తానంటే నా మైండ్ సెట్ కన్నా మీ మైండ్ సెట్ ఇంకా చాలా పవర్గా వెళ్తూ ఉంటుంది మీ ఇది. కానీ నాకు ఇంకా 4 సాంగ్లు ఏంటంటే నేను అనుకున్న విధంగా వేణుపాలతో చేయించుకుంటాను, వాళ్ళు నాకు సెట్ అయిపోయారు.
ఓకే.
మీకు ఎవరు సెట్ గారు, మీకు మీరే సెట్, అందువల్ల ఈ సాంగ్స్ మీరే చేయండి. ఆయన ఎప్పుడు కూడా నాతో ఇది పెట్టు ఇది పెట్టు షార్ట్స్ అని అనరు, నేను చేసుకుంటాను. అలా మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయ్యాం.
ఓకే.
సో తను ఒకరోజు నేను అపరిచితుడు డైరెక్టర్ శంకర్ గారు వాళ్ళ అసిస్టెంట్ ప్రేమిస్తేనే సినిమా చేశారు, అది హిట్ అయింది. సురేష్ కొండేటి ఆడియో ఫంక్షన్స్ పెట్టాడు తెలుగులో.
Okay.
సో ఆడియో ఫంక్షన్ పెట్టి Rakesh master మీరు చేయాలంటే అప్పుడు మేము డ్యాన్సర్స్ అంతా పెట్టి రిహార్సల్స్ జరుగుతుంది.
హ్మ్. ఓకే.
యూనియన్ నుంచి ఫోన్ వచ్చింది, ఇలా ఇలా అనేసి చెప్పారు, మీరేదో కాలు పట్టుకుంటే సాంగ్ ఇచ్చాడంట కదా అనేసి.
హ్మ్.
అంటే రేపు రిలీజ్ గుడ్ బాయ్ అనే సినిమా, డ్యాన్సర్స్ పేమెంట్ ఆపేశారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేశారు, డ్యాన్సర్స్ పేమెంటు మాస్టర్ల పేమెంటు రెండు అడిగారు. డ్యాన్సర్స్ది ఇస్తాం మేము ఇప్పుడు, మాస్టర్ది మళ్ళీ ఇస్తాము అంటే వాళ్ళు కూడా ఇవ్వాలి కదా అని అంటే, వాళ్ళు నా కాలు పట్టుకొని అడుక్కుంటే సాంగ్స్ ఇస్తున్నాను నేను అని అన్నారు అని.
హ్మ్.
సరే ప్యాకప్ అయిపోయింది. రారా శేఖర్ అని నేరుగా యూనియన్కి వెళ్ళాం. యూనియన్కి వెళ్ళి ఏమన్నాడు చెప్పాను, ఇలా అన్నారు గురుగారు, the voice recording రండి అన్నాను.
హ్మ్. ఓకే.
మా యూనియన్ సెక్రటరీని అందరిని తీసుకెళ్ళి ఆఫీస్లోకి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు రామానాయుడు గారు కాస్ట్యూమర్ ఉన్నారు, తను ఉన్నారు.
హ్మ్.
ఏంటి మాస్టర్, నాగేశ్వర రెడ్డి గారిని కలవాలి. లేరు, లోపల ఉన్నాడు తెలుసు. లేడన్నాను కదా, ఉన్నాడు తెలుస్తుంది. ఏం తాగొచ్చావా?
హ్మ్.
పొద్దున్న నుంచి చెమటలు బట్టి డ్యాన్సులు ప్రాక్టీస్ చేసి రిహార్సల్స్ చేసి వస్తే
హ్మ్. హ్మ్.
చేయి పట్టుకొని దా అన్న. ఎక్కడికి అన్నాడు. ఫెడరేషన్ 10 ముందు అక్కడ బ్లడ్ టెస్ట్ చేద్దాం, మాకు హాస్పిటల్ ఉంది,
హ్మ్.
బ్లడ్ టెస్ట్ చేద్దాం, నువ్వు తాగావా నేను తాగాను తెలుస్తుంది. ఇది కాదంటే శ్రీకాంత్ గారు మేకప్ మ్యాన్ సింహాద్రి గారు అని ఆయన వచ్చారు.
హ్మ్.
ఏమైంది మాస్టర్ గారు, ఏమైందంటే ఇట్లా నన్ను తాగి వచ్చావని అడుగుతున్నాడు, మేము యూనియన్ తరపున మా యూనియన్ అందరూ వచ్చి ఆయనతో ఏం మాట్లాడాలో మాట్లాడాలనుకుంటున్నాం, లేడు అంటాడంటే అరే పోరా నువ్వు ముందు ఎదవనేసి ఆయన పక్కకు పెట్టి నాగేష్ రెడ్డి గారికి వెళ్ళి చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
నాగేష్ రెడ్డి నేరుగా వచ్చి ఏంటి, ఏం కాదు, మీ కాలు పట్టుకుంటే మీరు సాంగ్స్ ఇచ్చారా, అడుక్కున్నామే మేము మిమ్మల్ని,
హ్మ్.
అనేస్తాను, ఎలా అంటావు, రేపు వాళ్ళు ఏం చెప్తారు, rakesh master వేణుపాలు డైరెక్టర్లు కాలు పట్టుకొని సాంగులు తెచ్చుకుంటున్నారంటారు, అంత దిగజారలేదు మేము, నువ్వు ఎలా అంటావు అంటే లోపలికి వెళ్ళి అమౌంట్ తెచ్చాడు.
హ్మ్. ఓకే.
అప్పట్లో 40,000
హ్మ్.
డబ్బులు తెచ్చిచ్చాడు. వేణుపాలకి ఇచ్చాను తీసుకోండి అనేసి. నా డబ్బులు నేను పట్టుకోరా శేఖర్
హ్మ్.
అయిపోయింది కదా అన్నాడు. ఇంకా అవ్వలేదు, ఇప్పుడు చెప్తున్నాను, మీరంటే మాకు గౌరవం,
హ్మ్. హ్మ్.
డబ్బులు ఇండి అని తీసి ఇప్పుడు తీసుకో, ఫ్రీగా చేసాం, ఇంకెప్పుడు కాలు పట్టుకొని అడుక్కుంటే ఇచ్చారని మాత్రం చెప్పొద్దు అనేసి డబ్బులు ఇచ్చేసి వచ్చేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.